లో ఈరోజు ఎప్పుడూ కూడా చూడని రాక్షస రాజ్యం నడుస్తూ ఉంది నిజంగా దేవుడి దగ్గరికి వెళ్ళే దేవుడి దగ్గరికి వెళ్ళే కార్యక్రమాన్ని కూడా అడ్డుకునే మనస్తత్వం బహుశా నా రాజకీయ జీవితంలో నేను ఎప్పుడు చూడలే దేవుడి దగ్గరికి దర్శనం చేసుకునేదానికి వెళ్తాము అని అంటే కూడా అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తూ అడుగులు వేస్తూ ఉన్న పరిస్థితులు బహుశా ఎప్పుడూ కూడా జరిగి ఉండదు దేశంలో కూడా ఎప్పుడు బహుశా జరిగి ఉండదు రాక్షస రాజ్యం అన్నది ఇదే ఆశ్చర్యం ఏమిటంటే తెలుసా ఈ మాదిరిగా వైఎస్ఆర్సిపికి సంబంధించిన కార్పొరేటర్లకు ఈ మాదిరిగా వైఎస్ఆర్సిపికి సంబంధించిన నాయకులకు ఈ మాదిరిగా వైఎస్ఆర్సిపికి సంబంధించిన అనేక మంది శ్రేణులకు ఈ మాదిరిగా నోటీసులు ఇవ్వడం ఈ మాదిరిగా నోటీసులు ఇవ్వడం నోటీసులు ఏమని రాస్తారు మాజీ ముఖ్యమంత్రి సత్తుల మనోభావాల్ని దెబ్బతీసే అధికారం వీళ్ళకి ఎవరు ఇచ్చారు మీరు వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళండి వెళ్ళినప్పుడు అక్కడ సాంప్రదాయాలు గౌరవించండి రూల్స్ పాటించండి మీరు రండి ఇక్కడ కూర్చొని కావాలని మళ్ళీ నెపం వేరే వాళ్ళ మీద వేయడానికి ఇష్టం ఇష్టం లేదు పోవడానికి అక్కడికి పోతే సంతకం పెట్టాలి సంతకం పెట్టేది ఇష్టం లేదు సంతకం పెట్టకుండా దౌర్జన్యం చేయాలి దౌర్జన్యం చేయడానికి వీలు లేదు కాబట్టి మీ యొక్క సమస్యది వీఆర్ వెరీ క్లియర్ నేను అదే చెప్పాను మొన్న మీకందరికీ నేను ఒక చట్టం తీసుకొస్తున్నాను ఇతర మతస్థులు ఎవరికి వెళ్ళాలన్నా ఏ మతమైనా సరే ఒక మతం అని కాదు ప్రార్థనా మందిరాల్లో కానీ లేకపోతే వేరే మతాల్లో చర్చల్లో కానీ మసీదుల్లో కానీ ఎక్కడైనా సరే వాళ్లే పనిచేయాలి వాళ్ళ సాంప్రదాయాన్ని మనం గౌరవించాలి నో సెకండ్ థాట్స్ వేరే మతం వాళ్ళు పోయినప్పుడు అక్కడ సాంప్రదాయాలను గౌరవించి దాని ప్రకారం నడవరుచుకోవాలని చెప్పాం